ఈరోజు సాయంత్రం ఆరు గంటల లోపుగా వృశ్చిక రాశి వారు మర్చిపోకుండా ఈ ఒక్క చిన్న పని చెయ్యండి చాలు. మీ జీవితంలో ఉన్న కష్టాలు దూరమై అదృష్టం పట్టడం ఖాయం. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి ఈ రోజు సాయంత్రం ఆరు గంటల లోపుగా ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న పని చేయండి. ఈ పని కనుక చేసినట్లయితే వృశ్చిక రాశి వారు వెంటనే మూడు విషయాల్లో శుభవార్తలు వింటారు. ముఖ్యంగా రుణాలకు సంబంధించి ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి అప్పుల బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే మీ యొక్క కెరియర్ పరంగా అంటే వృత్తి వ్యాపారాల్లో ఏదైనా ఒక విషయం గురించి మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే వాటికి సంబంధించి శుభవార్తలు వినడం, వివాహ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడం, ఈ మూడు విషయాల్లో మీరు ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. అయితే మీరు ఈ పనిని సాయంకాలం ఆరు గంటల లోపుగా చేయవలసి ఉంటుంది. ఆరు గంటల తర్వాత చేసినట్లయితే మీకు ఎటువంటి ఫలితం ఉండదు. ఆరు లోపు మాత్రమే పని చేయండి. అదేంటో తెలుసుకునే ముందు రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా పార్ట్నర్షిప్లు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునేవారు లేదా ఏదైనా అనుభవం లేని రంగాల్లోకి వెళ్ళాలనుకునేవారు ఒకరుగా కాకుండా ఎవరైనా పార్ట్నర్ని ఎంచుకోండి. అయితే ఈ పార్ట్నర్ ఎంపికలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు సరైన వ్యక్తుల్ని ఎంపిక చేసుకున్నట్లయితే వారితో దీర్ఘకాలం మీ సంబంధాలు కొనసాగడంతో పాటుగా వారు వృత్తిపరంగానే కాకుండా ఇతర విషయాల్లో కూడా మీకు ఎంతో సహకారంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వ్యాపార పరంగా ఏవైతే రుణాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తీర్చేయడం, లేకపోతే నూతన వ్యాపార ప్రారంభాలకి పెట్టుబడులకి ఆర్థిక సంస్థల్లో రుణ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఏ ఒక కారణాల వల్ల తిరస్కరిస్తూ వస్తున్నట్లయితే ఈ సమయంలో అటువంటివన్నీ కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి నిర్ణయాల విషయంలో చాలా వరకు స్థిరత్వం మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అంటే అంత త్వరగా ఎవరి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా వారి వయసుకు లేకపోతే అనుభవానికి గౌరవాన్ని ఇస్తూ ఆ మాటలు వింటారు. కానీ దాంట్లో ఏదైనా వారికి అవసరమైన అంశం ఉంటే తీసుకొని చాలా వరకు కూడా తాము అనుకున్నదే చేస్తారు. ఇతరులు ఏదైనా చెప్తే వారు అయ్యో చేయకపోతే బాగోదని మాత్రం అస్సలు అనుకోరు. నిర్మోహమాటంగా కొన్ని వ్యవహారాల్లో ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా మాట విషయంలో కూడా ఒకసారి ఎవరికైనా మాట ఇచ్చారంటే రాశివారు అస్సలు వెనక్కి అయితే దాన్ని తీసుకోలేరు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మిశ్రమంగా ఉండబోతుంది. విద్యార్థులు కొన్ని నూతన పరిచయాలు ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది కాబట్టి ఈ పరిచయాల విషయంలో తస్మాత్ జాగ్రత్త. అలానే విద్యార్థులకి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా మిశ్రమంగా ఉండబోతుంది. కాబట్టి మీరు విద్య విషయంలో మరికొంత అధిక సమయాన్ని, అంటే ఆరోగ్యం బాగున్నప్పుడే మీరు మీ టార్గెట్లు అనేవి కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులకి ఈ సమయంలో చాలా వరకు కూడా విద్య విషయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. కానీ మీరు ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. అంటే అంత సులువుగా అయితే మీకు ఏది కూడా రాదని చెప్పుకోవచ్చు. ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అంటే ఉద్యోగ పరంగా ఒత్తిడి ఎక్కువైపోతుంది. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు రాకపోవడం లేదా మీ యొక్క ప్రమోషన్ ఇంక్రిమెంట్లు రావటం వల్ల పని భారం పెరగటం వల్ల ఆరోగ్యంలో కూడా కొంచెం మిశ్రమంగా ఉండటం వల్ల ఉద్యోగ రీత్యా కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. ఆరోగ్యంపై మాత్రం ఈ సమయంలో బాగా శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఉద్యోగ రీత్యా ఎవరైతే మార్పులు కోరుకుంటూ ఉన్నారో, అంటే ఈ ఉద్యోగం కాకుండా వేరొక ఉద్యోగం చూసుకుందాం, లేకపోతే వేరే కంపెనీ మారదాం, ఇటువంటి నిర్ణయాల్లో మాత్రం మీరు చాలా ఖచ్చితంగా ఉండాలి. అంటే ఎవరి మాట తీసుకొని మీరు ఉద్యోగాలు వదిలేసినట్లయితే అవతల వారు ఆఖరి నిమిషంలో మాట అనేది తప్పే అవకాశం కానీ, లేకపోతే మా దగ్గర ఉద్యోగాలు లేవు, ఇటువంటివి ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ముందుగానే ప్రతిదీ పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాలు వదులుకొని వెళ్ళడం మంచిది. అలానే ఉద్యోగ రీత్యా ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు బాగానే కలిసి రాబోతున్నాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధిని అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. అంటే గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలతో తొలగిపోవడం జరుగుతుంది. అలానే ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు మాత్రం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. దిగుబడి ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉండటం వల్ల మీకు మిగిలే ఆదాయం తక్కువగా ఉంటుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో వివాదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిన్న చిన్న వాటికి కూడా మాట పట్టింపులు, ఏదైనా ఒక సంభాషణ జరిగినట్లయితే అది కూడా వివాదానికి వెళ్ళిపోవడం, మీరు ఎంత వారి కోసం కష్టపడి ఏం చేసినా కూడా అదంతా గుర్తుపెట్టుకోకుండా మీరు ఏం చేయలేదో వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. అలానే కుటుంబ విషయంలో మీరు వీలైనంత వరకు కూడా మౌనాన్ని పాటించడం మంచిది. అంటే మీరు వారి మంచికి మాట్లాడినా కూడా, వారికి సపోర్ట్ చేసినా కూడా కొన్ని సందర్భాల్లో దాన్ని అర్థం చేసుకోకుండా వివాదాలు ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇటువంటి కుటుంబ సమస్యల నుండి బయటపడడం కొరకు కూడా ఈ పరిహారాన్ని అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈరోజు సాయంత్రం ఆరు దాటక ముందు ఖచ్చితంగా మీరు తలస్నానం చేసి మడిబట్టలు కట్టుకొని శివుని ముందు దీపారాధన వెలిగించుకొని ఓం నమ శివాయ అని నూటెనిమిది సార్లు శివనామస్మరణ చేసిన తర్వాత శివునికి ఏదైనా ప్రసాదాన్ని సమర్పించి దాన్నే మీరు ఆహారంగా సాయంకాలం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా కుటుంబ సమస్యలు కానీ వృత్తి వ్యాపార రీత్యా ముఖ్యంగా ఏవైతే రుణాలు ఉన్నాయో అటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా సాయంకాలం ఆరుకు ముందుగానే చేసుకోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా బాగానే కలిసి వస్తుంది. అయితే కొంచెం ఆర్థికంగా ఖర్చులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. చుట్టుపక్కల వ్యక్తుల గురించి ఎక్కువగా ఖర్చు పెట్టే పరిస్థితులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో కళారంగంలో మాత్రం మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే పని దొరకక మీరు ఏ పని వచ్చినా చేయడం, అంటే ఏదైనా పాత్రలు అన్ని పాత్రలకు ఒప్పుకున్నట్లయితే మీ యొక్క ఏదైతే ఇమేజ్ ఉందో అది దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నూతనంగా కళారంగ ప్రవేశాలకి ఈ సమయం కొంచెం మిశ్రమంగా అయితే ఉండబోతుంది. అలానే వృశ్చిక రాశికి సంబంధించిన వారికి కెరియర్ విషయంలో ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో ముఖ్యంగా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అంటే తక్కువ జీతం, చిన్న ఉద్యోగాలు ఇటువంటి సాకులతో మీరు వదిలేసుకున్నట్లయితే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి చిన్నదో పెద్దదో వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుని దాని ద్వారా మీరు ముందుకు వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. ఈ సమయంలో స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. విద్య విషయంలో కానీ లేదా వివాహ రీత్యా వ్యాపార పరంగా విదేశీయానం అనేది ఉంది. కుటుంబంలో చిన్న చిన్న శుభకార్యాలు తలపెట్టడం కానీ లేదా కుటుంబ సభ్యులందరినీ ఒక చోటకి చేర్చడానికి చేసేటువంటి ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు ఎక్కువగా చేస్తారు. చిన్ననాటి స్నేహితులు కలిసి వారితో సమయాన్ని గడుపుతుంటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు కనుక ఉన్నట్లయితే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.